నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. సో ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అండ్ సెన్సెక్స్కి టెక్నికల్గా లెవెల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మార్కెట్లో మంచి రికవరీ కనిపించింది. Three hundred and seventy four points పాజిటివ్లో close అయింది Nifty, one point six nine percent. కాకపోతే ఇండియా విక్స్ ఇంకా హైలోనే ఉంది, ట్వంటీ పాయింట్ ఫోర్ ఫోర్ దగ్గర ఉంది. సో మనకి ఇండియా విక్స్ హైలో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. విక్స్ ఎప్పుడైతే సెవెంటీన్ కన్నా తగ్గుతుందో, బిలో సెవెంటీన్ వస్తేనే మనకి కొంచెం ఒక కంఫర్ట్ జోన్లోకి వస్తాం. లేకపోతే చాలా వొలటైల్ ఉంటుంది మార్కెట్. ఈరోజు కూడా మనం హై వొలటైల్ చూసాం. హై ఈరోజు హైకి లోకి డిఫరెన్స్ చాలా ఎక్కువే ఉంది. నిన్న డిజాస్టర్ తర్వాత ఈరోజు కొంత రికవరీ అనుకోవచ్చు. అండ్ సెక్టోరియల్గా చూస్తే ఈరోజు అన్ని సెక్టార్స్ పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. సో రాబోయే రోజుల్లో కొంచెం వొలటాలిటీ ఎక్కువే ఉండొచ్చు. వొలటాలిటీ తగ్గే ఆస్కారాలు చాలా తక్కువ అనుకోవచ్చు. హై వొలటాలిటీ ఉంటుంది. మనం కొంచెం కాషియస్గా ఉండాలి మార్కెట్లో. ఏంటంటే మనం తొందరపడి ఇమీడియట్గా జంప్ అయిపోయి మార్కెట్లో ట్రేడ్లు తీసుకోవద్దు. చాలా కాషియస్ అప్రోచ్తోనే ఉండాలి మార్కెట్లో. సో ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో చాలా స్టాక్స్ పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఒకే ఒక్క స్టాక్ నెగిటివ్లో ఉంది. మార్నింగ్ మనకి మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అబ్జర్వ్ చేస్తే నిఫ్టీ ఫిఫ్టీలో ఫిఫ్టీ స్టాక్స్ గ్రీన్లో కనిపించాయి. ఆల్మోస్ట్ మనకి ఆఫ్టర్నూన్ వరకు కూడా నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న ఫిఫ్టీ స్టా స్టాక్స్ కూడా గ్రీన్గా కనిపించాయి. చాలా రేర్గా జరుగుతుంది ఇట్లా. ఆల్మోస్ట్ అన్ని స్టాక్స్ గ్రీన్లో కనపడటం చాలా రేర్గా జరుగుతుంది. మార్నింగ్ చాలా బాగా కనిపించింది అది. కాకపోతే ఓవరాల్గా మార్కెట్ వీక్నెస్సే ఉంది. సో ఇది ఓన్లీ చిన్న బౌన్స్ మాత్రమే. బాగా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది నిన్న, అది కొంతవరకు రికవర్ అయింది అనుకోవటానికి మాత్రమే మనం ఆస్కారం ఉంది. కానీ హెవీ మూమెంటం అప్ సైడ్ ఉండే అవకాశాలు చాలా తక్కువ అనుకోవచ్చు. అండ్ ఇప్పటికిప్పుడు జంప్ చేసి ఓకే మార్కెట్ మళ్ళీ పెరిగిపోతుందని బై చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఈరోజు అన్ని స్టాక్స్ పాజిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. టాప్లో ఉంది జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ దాదాపుగా six percent five point nine percent పెరిగింది. ఒక్క పవర్ గ్రిడ్ మాత్రం కొంచెం నెగిటివ్లో క్లోజ్ అయింది. అది కూడా చాలా తక్కువ, zero point four five points అంటే ఫార్టీ ఫైవ్ పైసా మైనస్ ఫ్లాట్గా క్లోజ్ అయినట్టు. ట్రెంట్ కొంతవరకు రికవర్ అయింది బాగా డౌన్ తర్వాత. IT స్టాక్స్లో కూడా చిన్న రికవరీ కనిపించింది, హెవీ రికవరీ కాదు కానీ కొంతవరకు రికవరీ కనిపించింది. నిఫ్టీకి ఇప్పుడు టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. ఇక్కడ చూస్తే మనకి హైయర్ లెవెల్ నుంచి బాగానే ఫాల్ అయింది. మరి ఇవన్నీ కూడా మనం గతంలో కొన్ని రీట్రేస్మెంట్ లెవెల్స్ లాగా వేసుకున్న లెవెల్స్ ఇవి. సో మనకి నిన్న exactly twenty one seven hundred and fifty level దగ్గర సపోర్ట్ తీసుకోవడం జరిగింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఇది. సో ఈ గ్యాప్ ఫిల్ అవుతుంది ఆల్మోస్ట్. సో మనకి ఆల్మోస్ట్ ఈ రోజుకు ఈరోజు హై కూడా గ్యాప్ ఫిల్లింగ్కి దగ్గరలోకి వచ్చింది. సో మనం ఇప్పుడు చూడాల్సింది ఏంటి అంటే Twenty two five thirty five దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. సో ఈరోజు హై చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవాలి మనం. ఈరోజు high twenty two thousand seven hundred అనుకోండి. Seven hundred and eight hundred ఇవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ మనకి, twenty two seven hundred and eight hundred. So once twenty two eight హండ్రెడ్కి వస్తే ఆల్మోస్ట్ ఇక్కడ ఈ గ్యాప్ ఏదైతే ఈ గ్యాప్ ఎంటైర్ గ్యాప్ ఫిల్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం చూడాల్సింది మన key level twenty two nine eighty. So twenty two nine eighty కన్నా పైన డే క్లోజ్ అయితే మాత్రం కొంత పాజిటివ్ బయాస్తోనే మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు కూడా ర్యాలీస్ అన్ని కూడా మనకి ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా రావచ్చు. డౌన్ సైడ్లో ఇప్పుడు మనం సపోర్ట్ పాయింట్స్ చూస్తే twenty two thousand three hundred and twenty first support లాగా ఉంటుంది. అది బ్రేక్ అయితే twenty two thousand next support. So ఇవి <clears throat> levels మనకి నిఫ్టీకి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్ గానే క్లోజ్ అయింది. One point three one percent fifty thousand five hundred eleven దగ్గర క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీలో కూడా ఒకే ఒక్క స్టాక్ నెగిటివ్ లో క్లోజ్ అయింది. మిగిలిన స్టాక్స్ అన్ని కూడా పాజిటివ్ గానే క్లోజ్ అయ్యాయి. State Bank of India top gainer అనుకోవచ్చు, two point nine one percent seven hundred sixty eight దగ్గర క్లోజ్ అయింది. ఫెడరల్ బ్యాంక్ ఫ్లాట్ గా క్లోజ్ అయింది, ఓన్లీ ట్వంటీ ఎయిట్ పైసా మైనస్ లో క్లోజ్ అయింది అంతే. సో ఫ్లాట్ అనుకోవచ్చు. సో ఆల్మోస్ట్ బ్యాంక్ నిఫ్టీలో కూడా అన్ని పాజిటివ్ గా క్లోజ్ అయినట్టే మనం కన్సిడర్ చేయొచ్చు. టెక్నికల్ గా చార్ట్ చూస్తే మన కీ లెవెల్ వచ్చి fifty thousand three hundred and thirty. ఇది మనం గతంలో వేసుకున్న కీ లెవెల్. సో ఈ ఇప్పుడు మనం ఇదే లెవెల్ని కన్సిడర్ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ లెవెల్ దగ్గర కొంత కన్సాలిడేట్ అవుతుంది. మన టెక్నికల్గా మనం లెవెల్స్ తీసుకుంటే ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ దగ్గరే సపోర్ట్ తీసుకుంది. సో నిన్న గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఈ గ్యాప్ పైకి వెళ్ళిన తర్వాత సో సెల్లింగ్ ప్రెషర్ ఇక్కడ నిన్న చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. Fifty thousand four forty monthly pivot అక్కడే సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. కాకపోతే ఈరోజు closing fifty thousand four four three కన్నా పైన క్లోజ్ అయింది. రేపు మనకి ఆర్బీఐ రివ్యూ మీట్ ఉంది. సో దాని ఎఫెక్ట్ మార్కెట్ మీద ఉండొచ్చు అండ్ స్పెషల్లీ బ్యాంకింగ్ స్టాక్స్ మీద. సో <clears throat> కొంచెం కాషియస్ ఉండాలి అండ్ వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు ఇంట్రాడేలో. రేపు రెండు ఇంపార్టెంట్, ఒకటి నిఫ్టీకి వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ ఉంది అండ్ మనకి ఆర్బీఐ రివ్యూ ఉంది. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుంటే కొంచెం వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు. సో ఇప్పుడు కూడా లెవెల్స్లో మనకి పెద్దగా మార్పులు ఏం లేదు. ఈ రోజు హైని ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా తీసుకోవచ్చు మనం. కీ లెవెల్ కన్నా పైనే ఉన్నాం మనం. So fifty thousand eight hundred first resistance, ఇక్కడ నుంచి ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్. ఇది క్రాస్ అయితే మాత్రం ర్యాలీ ఉండొచ్చు, fifty one thousand four hundred వరకు ఆర్ త్రీ ఎయిటీ లెవెల్స్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక్కడ మధ్యలో పెద్దగా మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ కనబడట్లేదు. ఒక టూ హండ్రెడ్ డిఎంఏ ఉంది కానీ మొమెంటం స్ట్రాంగ్ ఉన్నప్పుడు దాన్ని బ్రేక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డౌన్ సైడ్ మనకి fifty thousand four forty first support, almost మనం అక్కడే ఉన్నాం. ఫిఫ్టీ థౌసండ్ త్రీ థర్టీ మన కీ లెవెల్, దాని తర్వాత fifty thousand one hundred and fifty next support levels. Levels చూసుకొని బ్యాంక్ నిఫ్టీలో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం సెన్సెక్స్ లెవెల్స్ చూద్దాం. ఇది Sensex daily candle stick chart. ఇక్కడ మనకి ఈ రోజు హై ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది seventy four thousand nine hundred. ఇప్పుడు seventy four two twenty seven దగ్గర క్లోజ్ అయింది.
So next seventy four nine hundred అది క్రాస్ చేస్తే మాత్రం కొంచెం ర్యాలీ లాగా ఉండొచ్చు seventy five thousand three twenty వరకు. In case twenty seventy five three ట్వంటీని కూడా క్రాస్ చేస్తే మాత్రం seventy five eight fifty next level. So ఈ ఈ cluster seventy five four three fifty నుంచి సెవెంటీ ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీ మధ్యలో కొంచెం కంజెషన్ ఉంది, కొంచెం జాగ్రత్తగా అప్రోచ్ ఉండాలి. షార్ట్ టర్మ్ ఓన్లీ ఇంట్రాడే కోసం మాత్రమే ప్లాన్ చేసుకోవచ్చు, పొజిషనల్గా ట్రేడ్ చేయొద్దు ఈ జోన్లో. సో ఈ జోన్ మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్లో ఉంటుంది, ఎందుకంటే క్లస్టర్ ఆఫ్ మూవింగ్ యావరేజెస్ ఉన్నాయి. దీనికి దగ్గరే monthly pivot, weekly pivot levels ఇవన్నీ కూడా హైయర్ లెవెల్లో ఉన్నాయి కాబట్టి ఇవి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. మనము సపోర్ట్ పాయింట్స్ తీసుకుంటే ఇప్పుడు seventy four two twenty seven closing price మనకి seventy three thousand first support లాగా ఉంటుంది. అది బ్రేక్ అయితే seventy one thousand nine hundred and seventy support levels ఇవి. ఈ లెవెల్స్ చూసుకొని మనం సెన్సెక్స్లో కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.